అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం కొండపల్లి గ్రామం శ్రీ ఆదిత్య ఆశ్రమంలో ఉన్నామండి. ఇది శ్రీ ఆదినారాయణ స్వామీజీ వారి యొక్క ఆశ్రమం. ఈ ఆశ్రమంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు తరచుగా దానధర్మ చారిటబుల్ చేస్తూ ఉంటుంది. సో అందులో భాగంగా ఇక్కడ ఈరోజు ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెల్లో పర్యటించాం నిన్న కూడా, ఈరోజు కూడా వెళ్తున్నాం. సో అనేక రిక్వెస్ట్లు వచ్చినాయి, వాటిని స్లో స్లోగా ఒకటి ఒకటి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంలో ఉన్నాం. సో సరదాగా కాసేపు ఈ ఆశ్రమాన్ని చూస్తారని ఈ వీడియో. సో ఇది ఆశ్రమం, వెనకాల శివాలయం, ఇదంతా కూడా ప్రాంగణం. సో 108 శివలింగాలు ఉంటాయండి ఇక్కడ. సో మనం భక్తుల సహాయంతో వీటిలన్నీ కూడా ప్రతిష్ఠించాం. మీరు చూడొచ్చు నాగప్రతిమలు, చక్కగా పూల తోట మొత్తం అంతా ఉంటాయి. నిత్యం ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. సాధారణంగా ఇక్కడ ఎక్కువ మంది రైతులు ఉంటారు ఈ ప్రాంతంలో. పైగా అటు మనకి కర్ణాటక నుంచి నడిచెళ్ళే భక్తులు ఎక్కువ మంది ఉంటారండి. ఇదంతా కూడా ఆశ్రమం. కొబ్బరి చెట్లు అప్పుడు మనం ఒక 3 years back దాతల సహాయంతో ఒక సుమారుగా ఒక 50 మొక్కల వరకు వేయించాం. ఇవన్నీ కూడా సో ఆల్మోస్ట్ బతికినాయి. ఇది గోశాలకి సంబంధించిన గడ్డివాము. ఇదంతా కూడా ప్రాంగణం. చుట్టూరు ఖాళీ ఏమి ఉండదు, వ్యవసాయం జరుగు, ఇది వరకు ఇప్పుడు ఏం జరగట్లేదు. సో పైన కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నారు, మీరు చూడొచ్చు ఆ పైన. ఇదంతా కూడా ఆశ్రమే. ఈ ఆశ్రమం 2.5 ఎకరాల్లో ఉందండి. చివరి నుంచి ఆ చివరి దాకా ఉంది. నేను ఒకసారి మళ్ళీ చూపెడతాను. ఆ చివరి కనిపిస్తున్న దాన్ని కూడా ఆశ్రమే. ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా ఇప్పుడు 2 years బ్యాకే మనం పెట్టాం. కనకాంబరాలు ఇక్కడ బాగా గట్టిగా ఉంటాయండి. ఇక్కడ కేజీ 200 రూపాయలంట కోసి పట్టుకెళ్ళిస్తే రైతు. మొన్నటిదాకా అయితే ఒక 800, 1000 రూపాయలు, 1500, 1600 కూడా అమ్మినాయి అంటండి. ఇప్పుడు రేట్ మొత్తం తగ్గిపోయింది.
ఈ కొత్తగా నిర్మిస్తున్నటువంటి విశ్రాంతి గదులు భక్తుల సౌకర్యార్థం రెండు నిర్మించారు. ప్లాస్టింగ్ చేయాలి. ఏదో కాయగూరలు ఎప్పుడూ పండిస్తారండి ఇక్కడ. ఇది వంకాయ, టమాటా. ఇక్కడ వరి వేస్తారు ఎప్పుడు, మొన్న వేశారు. మరి 24 బస్తాలు అయినట్టున్నాయండి. ఇది ఈ కొంత పొలం. ఆ కింద చివరి దాకా కూడా ఆశ్రమమే సంబంధించిన పొలాలే. సో ఇది ఆశ్రమం. కనకాంబరాలు, ఫుల్ కనకాంబరాలండి, చూడొచ్చు మీరు. రాత్రి ఇక్కడ ఫుల్గా వర్షం పడ్డది. ఆ కొండ మీద మీకు కనిపించే కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడి నిర్మిస్తున్నారు. జై శ్రీరామ్. మన ఆశ్రమంలో ఉన్నటువంటి అన్నదానానికి సంబంధించిన వెహికల్ అండి. ఇదివరకు అన్నదానం చేసేవారు. వెహికల్ అప్పుడు కొన్నాము. ఇది దేవాలయం. నవగ్రహాలు అంతా ఉంటుందండి. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా శివాలయాలు లేవు, తక్కువ. సో చాలామంది వస్తూ ఉంటారు. జై శ్రీరామ్. మన దానధర్మ గోశాలలో ఆవులండి. సో అప్పుడు వెంకట్ గారు, దానధర్మ ఫౌండర్ వెంకట ఉట్కి గారు వచ్చినప్పుడు ఈ గోశాలను ప్రారంభించాం. ఇంకా కనమావులు బయటికి వెళ్ళినాయి. సో అప్పుడు ఈ గోశాలను ప్రారంభించిన వెంకట్ గారు, వెంకటేశ్వర్లు గారు కదండి. వెంకటేశ్వర్లు గారు అంటే మన
మినిస్టర్ భర్త
మినిస్టర్ భర్త, బీసీ ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు అయినటువంటి సబితా గారి హస్బెండ్ సబితా గారు వాళ్ళ అబ్బాయి వెంకట్ గారు ఇది ప్రారంభించారు.
బీసీ.
ఈ దినధర్మ వృద్ధి ఈరోజు చాలామందికి ఆశ్రయాన్ని ఇస్తుంది. స్వామీజీ ఆదినారాయణ స్వామీజీ ఈ ఆశ్రమ వ్యవస్థాపకులు, అధ్యక్షులు. ఇది మన ప్రాంగణం అండి. నిత్యం అన్నదానం, నిత్యం కైంకర్యాలు, నిత్య పూజలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఇప్పుడు.
చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అండి. నేను ఎప్పుడు రెగ్యులర్గా వస్తాను పెనుగొండ, అనంతపురం జిల్లా పెనుగొండకి. సో కొండ మీద ఏమో మన వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నారు, పైన అకామిడేషన్ ఉంటుంది. సో ఇదంతా వ్యవహారం. ఫ్రెండ్స్, మనం బయలుదేరుదాం. మేము ఒక గ్రామానికి పర్యటనకు వెళ్తున్నాం. జై శ్రీరామ్.